హాయ్, హలో, నమస్తే అండి. చూసారా, ఏదో ఇంట్లో నిమజ్జనం పెట్టాను కదా, నేను ఫుల్ వీడియో పెట్టాను కదా. ఇప్పుడు అలాగే మేము మధ్యాహ్నము భోజనాలు అనమాట. ఈ వడ్డన చేసేవాళ్ళని అందరినీ భోజనాలు అంకుల్ ఒక్కడే చేస్తాడనమాట. ప్రతి సంవత్సరం కూడా, ప్రతి సంవత్సరం ఇలాగే భోజనాలు కూడా పెడతాడు. తొమ్మిదవ రోజు ఓన్ ఆయన ఒక్కడే ఖర్చు పెట్టి చేస్తాడనమాట. వాళ్ళ ఇంట్లో వినాయకుడిని పెట్టి ఉభయాలు చేస్తూ అందరికీ బట్టలు పెడుతూ ఇలా భోజనాలు పెట్టడం అంటే చాలా గొప్ప విషయం అనమాట. ఎవరు హెల్ప్ కూడా తీసుకోడు అనమాట. తను ఒంటరిగానే వేరే ఒక కొందరిని పెట్టుకో మనుషుల్ని పెట్టుకొని హెల్ప్ తీసుకొని చేసుకుంటాడు. డెకరేషన్ కానీ ప్రతి ఒక్కటి. అలా ఈరోజు బొమ్మ నిమజ్జనం కాబట్టి తొమ్మిదవ రోజు అందరికీ ఫుల్గా అన్ని ఐటమ్స్తో భోజనాలు పెట్టేశారనమాట. చూసారా, అమ్మాయి సిగ్గుపడుతుందన్నమాట వీడియో తీస్తున్నానని. చూడండి, అన్నీ ఒక వన్ ఫిఫ్టీ నెంబర్స్ వరకు భోజనాలు ప్రిపేర్ చేయించాడు అనమాట. అందరూ తృప్తిగా భోంచేశారు. బా ఈరోజు స్వామివారి నిమజ్జనం కాబట్టి చూసారా, అంతా రోడ్డు రోడ్లోనే చైర్స్ వేసేసి. మా ఇల్లు ఎదురిల్లేనండి. మా ఇంటి ముందే వినాయకుడిని పెట్టుంటారనమాట. ప్రతి సంవత్సరం ఇలాగే సందడి సందడిగా తొమ్మిదవ రోజు బాగా జరుగుతుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం ఇంట్లో ఒకరోజు పూజ చేసుకోవడానికి చాలా కష్టపడిపోతాము. అలాంటిది తొమ్మిది రోజులు ప్రసాదాలు, ఎర్లీ మార్నింగ్ లేసి ఆయనకి అన్ని సేవలు చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ అన్నీ చేయడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఇప్పుడు ఆ బుజ్జి వినాయకుడు ఎవరు అనేది చూపించబోతున్నాను. చూసారా, ఆయనే గణేష్, వాళ్ళ ఇంట్లో పెట్టిన గణేష్. ఆ అంకులు ఆంటీని కూడా చూపిస్తాను. ఏజ్ వాళ్ళేనండి, కానీ ఎంతో గొప్ప విషయం అనమాట వాళ్ళు చేయటం. అంకులు చూసారా, అంకులు అనమాట, రంగస్వామి అంకులు, ఆంటీ అనురాధ ఆంటీ, వీళ్ళిద్దరి సమక్షంలోనే ఇది జరుగుతుంది. వాళ్ళిద్దరే కష్ట.